మిత్రులకు స్వాగతం. మనతో వృత్తిదారుల సంఘం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ రమణ గారు మనతో ఉన్నారు. వారితో ఈ రోజున రాజకీయ పరిస్థితి, పాలకులు, అసలు వృత్తిదారుల సమస్యలు ఏంటి, దానిపై మనం చర్చిద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు వృత్తిదారుల సంఘం రాష్ట్ర కన్వీనర్. వృత్తిదారులు అంటే ఎవరు? ప్రధానంగా bc సామాజిక వర్గానికి చెందిన వారే, అవునంటారా?
అవును.
అంటే ఇప్పుడు అసలు bc సంఘాలు, ఈ సామాజిక పోరాటాలను ఎందుకు అసలు? రాజ్యాధికారం ఎవరి చేతిలో ఉంది? modi bc. ఈ దేశాన్ని ఒక bc పాలిస్తున్నాడు. ఇంకా మీకు సమస్యలేంటి అసలు? నాకు అర్థం కావట్లా.
అట్లా అనుకోనే మేము బీసీలు చాలామంది సంబరపడ్డారు, bc సంఘాలు కూడా సంతోషపడ్డాయి. 2014లో modi రాగానే మా ప్రధానమంత్రి వచ్చిండు, మేము ఇన్ని రోజుల నుంచి కోరుకున్నది ఏదైతుందో అది ఆచరణలో అమలైందని చెప్పి చాలా సంబరపడ్డారు. ఇప్పుడు అందరూ అనుకునేది ఏంటంటే చూసుకొని మురవా చెప్పుకొని ఏడవ అన్నట్టు ఉన్నది పరిస్థితి. ఎందుకంటే ఓ bc ప్రధానమంత్రి వచ్చినాక జనగణన చేయమంటే చేయడు, చేస్తా అంటాడు, చేయడు. బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలి, మేము ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోలేని పరిస్థితి ఉందంటే దాని గురించి పట్టించుకోడు. కానీ రాత్రికి రాత్రే అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు మాత్రం 10% రిజర్వేషన్ అనుకొని తెల్లారటానికి పార్లమెంట్లో పాస్ చేయించిండు.
ఒక్క మాట, అలా అగ్రవర్ణాలకి 10% రిజర్వేషన్. అలా అగ్రవర్ణాలు ఎంత శాతం ఉన్నారు అసలు?
వాళ్ళు 10% కూడా లేరు, సేమ్
లేదు 7% ఉన్నారు అంటుంది. అందులో ఈబీసీ ఎంతమంది ఉంటారు? ఎకనామికల్ బ్యాక్వర్డ్
ఇంకా చాలా తక్కువ ఉంటారు, 2% 3% ఉండొచ్చు.
అంటే 3% ఉన్న వాళ్ళకి ఎంత ఇచ్చాడు?
10%
ఇచ్చింది ఎవరు?
bc ప్రధానమంత్రి.
ఇదంతా చాలా గందరగోళం అనిపించట్లేదు మీకు?
అవును, బీసీలను మోసం చేయడమే. bc ప్రధానమంత్రి అని చెప్పి ఇల్లు ఉన్నటువంటి వాళ్ళకి, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకి, కోటీశ్వర్లకి, అట్లాంటి వాళ్ళకి ఉపయోగం చేసేది తప్ప బీసీలకు ఉపయోగం చేసినట్టు ఈ 10 సంవత్సరాల కాలంలో లేదు. చాలామంది సంతోషపడ్డారు, ఇప్పుడు ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే సార్, ఇప్పుడు కులగణన అంటున్నారు. కులగణన వల్ల మీకు కలిసి వచ్చేది ఏంటి?
ఇప్పుడు దేశంలో అంటే రాజ్యాంగం ప్రకారం అందరికీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమాన అవకాశాలు కల్పించాలి అన్నప్పుడు ఇల్లో ఉన్నటువంటి బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర కాలంలో కూడా అభివృద్ధి కానటువంటిది ఉన్నది. అయితే ఈ లెక్కలు కనుక ఉంటే, అంటే ఎస్సీలకి ఎంత శాతం ఉన్నది ఉంది, ఎస్టీలకి ఎంతమంది ఉన్నారనేది ఉన్నది, మైనారిటీలకు ఉన్నది, బీసీలు ఎంతమంది ఉన్నారు అనేటువంటిది ఒక లెక్క తీస్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, సామాజిక స్థితి ఏంటంటే అర్థమైతే పాలసీలో పెట్టడానికి, వాళ్ళకి ఏమైనా సంక్షేమ పథకాలు పెట్టడానికి, వాళ్ళ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుంది.
ఏముంది
కానీ ఇప్పటి వరకు లేదు. బ్రిటిష్ వాడు ఏలిన సందర్భంలో 1931లో తీసినటువంటి సెన్సెసే ఇప్పటి వరకు వాడుకుంటున్నారు.
అంటే 31లో సెన్సెస్ అంటే ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు? 2024.
అప్పటిదాకా మళ్ళీ బీసీల గురించి అసలు
లేదు, గణనే లేదు.
అంటే ఇప్పుడు వాళ్ళకి రావాల్సింది వాటా. modi గారు లాంటి bc ప్రధాని గారు సహజంగా ఇచ్చేస్తున్నారా?
అయితే 50లో కాకా కలేల్కర్ కమిషన్ ఒకటి వేశారు, ఈ బీసీలకు సంబంధించినటువంటి అన్నీ కూడా. ఆయన కొన్ని ప్రపోజల్స్ పెట్టారు, కానీ వాటికి చట్టబద్ధత లేదు, గణన చేయలేదు కాబట్టి చట్టబద్ధత లేదు. తర్వాత మండల్ కమిషన్ 80లో వచ్చింది, తర్వాత 90లో విపి సింగ్ అమలు చేశాడు. వాళ్ళు కూడా ఈ బీసీలకు సంబంధించినటువంటి లెక్కలు ఈ ఆధారంగా చూస్తే 52%
మండల్ కమిషన్ అమలు చేసింది ఎవరు?
విపి సింగ్
ఆయన bc కాదు కదా.
bc కాదు, కానీ బీసీల అభివృద్ధి కోసం ఆయన చేశాడు. బీసీలకు వ్యతిరేకంగా ఆ రోజు బీజేపీ ఈ మండల కమిషన్కి వ్యతిరేకంగా పోరాటం చేసి కమండల ఉద్యమం చేసిండ్రు. అప్పుడు ఇది వీటిని వ్యతిరేకించారు. అప్పుడు 27% రిజర్వేషన్స్ అప్పుడు వచ్చినాయి. ఇప్పుడు రాజ్యాంగం వచ్చింది అమలయ్యేది 50 నుంచి, కానీ రిజర్వేషన్స్ ఎప్పుడు 90 నుంచి. అంటే అన్ని సంవత్సరాలు రిజర్వేషన్స్ బీసీలకు లేవు. అప్పటి నుంచే 27% విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్స్ ఉన్నాయి.
అంటే చేసింది విపి సింగ్.
అవును.
మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నా, ఆయన bc కాదు, కానీ ఇప్పుడున్న bc ప్రధాని ఏం చేస్తున్నారు
అగ్రకులాలకు చేస్తున్నాడు, డబ్బులున్న వాళ్ళకు చేస్తున్నాడు, కోటీశ్వర్లకు చేస్తున్నాడు.
అంటే ఈబీసీ
కోటీశ్వర్లకే చేస్తున్నట్టే కదా అర్థం. అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకి 10% వెంటనే చేసిండు. మరి ఇది కుక్కలకి, నక్కలకి, పందులకి ఆ లెక్కలు ఉంటాయి. ఆఖరికి ఎలకలకు కూడా లెక్కలు తీసిండ్రు, ఎలకలకు కూడా మహారాష్ట్రలో.
ఎలకలు కూడా. అంటే ఎలకల కంటే కుక్కలు నక్కలు పందులు పక్కన పెట్టండి, ఎలకలకు లెక్కలు కావాలి, కానీ bc లెక్కలు అక్కర్లా.
కానీ అసలు మేము ఎంతమంది ఉన్నామో మాకు తెలియాలని చెప్పంటే దాని గురించి లెక్కలు లేవు. అయితే కారణాలు ఏం చెప్తున్నారంటే 2011లో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు దీని మీద క్యాస్ట్ సెన్సెస్ సంబంధించినటువంటి చేయాలని చెప్పి ఒక 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు.
అది కావాలి,
సోషల్ క్యాస్ట్ సెన్సెస్ ప్రకారం చేయాలని చెప్పి చెప్పారు. అయితే దాన్ని ప్రధానమంత్రి వచ్చిన తర్వాత 2016లో అలా కొన్ని తప్పులు ఉన్నాయి, వాటిని సరిదిద్దాలని చెప్పి చెప్పాడు. సరే, సరిదిద్దుతారు కావచ్చు అని చెప్పి అనుకున్నారు. ఆ గవర్నమెంట్ అయిపోయింది. రెండోసారి అధికారంలోకి వచ్చిండ్రు. ఇప్పుడు అసలు చెయ్యం మేము అని చెప్పి సుప్రీంకోర్టుకు చెప్పారు. కారణాలు ఏం చెప్తున్నారంటే కరెక్ట్ లెక్కలు రావు, ఈ సర్వే చేస్తే ఏమి రావు అంటే కొంతమంది క్యాస్ట్ పేరు చెప్పుకోవడానికి వెనక ముందు ఆడతారు, క్యాస్ట్ పేరు చెప్పరు, అందుకోసం లెక్క సరిగా తేలదు, నెంబర్ 1.
అది కావాలి.
రెండోది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు చేసుకుంటారు.
వాళ్ళు ఏ క్యాస్ట్ అనేటువంటిది కరెక్ట్ లెక్కలు రావు, అందుకోసం లెక్క చేయట్లేదు. అలాగే కొన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కొన్ని రాష్ట్రాలలో ఎస్సీలు ఉన్నారు, కొన్ని రాష్ట్రాలలో బీసీలు ఉన్నారు, అందుకోసం అవి లెక్కలు సరిగా తేలవు. దీనివల్ల లెక్కలు కరెక్ట్ రావు కాబట్టి మేము చేయట్లేదు అనేటువంటిది సుప్రీంకోర్టుకు చెప్పారు, సమాజానికి కూడా చెప్తున్నారు. అసలు కారణం ఏంటంటే అది కాదు,
అంటే మీరు ఆ చెప్పిన దాన్ని అంగీకరిస్తారా?
అంగీకరించట్లే. కొద్ది తేడా ఏమన్నా రావచ్చు, కానీ మొత్తమే అది కారణం కాదు. ఏమిటి కారణం అంటే కోటీశ్వరుడు, కోటాను కోటీశ్వరుల ఆదాని హిందువే, అడుక్కు తినేటువంటి బీసీ కూడా హిందువే. ఇప్పుడు గంగిరెద్దులు ఉంటారు, పుడపత్రాలు ఉంటారు, తర్వాత ఈ అడుక్కునేటువంటి వాళ్ళు చాలామంది బీసీల వాళ్ళే ఉన్నారు.
అసలు ఆ గంగిరెద్దుల కంటే చిన్న అడుక్కో చాలా హీనమైన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అడుక్కునేటువంటి వాళ్ళు బీసీలే. ఆదాని అంబానీ బీసీఏ, హిందువులు కాబట్టి ఆయన మేము మీరు ఒకటే. హిందూ పేరుతో హిందూ బీసీలు కాదు, కానీ హిందువులు కదా.
అదా నమ్మని బీసీలా?
నువ్వు హిందువు, అడుక్కునేటోడు హిందువే, ఆయన హిందువే, మనందరం ఒకటి అని చెప్పి అంటున్నాడు. ఈ లెక్కలు కనుక తేలితే ఈ బీసీలు ఎంతమంది ఉన్నారో తేలుతుంది, వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏందో తేలుతుంది, సామాజిక పరిస్థితి ఏందో తేలుతుంది, వీళ్ళ విద్యా అవకాశాలు ఏంటియో తేలుతాయి. ఇవన్నీ తేలితే అప్పుడు కొత్త డిమాండ్స్ వస్తాయి. హిందూ గిందూ జాంతానై నా డిమాండ్స్, నా సమస్య, నా బీసీలు నా సమస్య పరిష్కారం చేయాలనేటువంటి కొత్త డిమాండ్స్ వస్తాయి. ఈ డిమాండ్స్ రాకుండా ఉండాలంటే, దీనికి అడ్డుకట్టేయాలంటే ఆ కులగణన చేయొద్దు. వాళ్ళకి రాజకీయంగా ప్రయోజనం జరిగితే చేస్తారు ఏదైనా. ఇప్పుడు రాజకీయంగా ప్రయోజనం జరగదు, వాళ్ళకి యాంటీగా ఈ బీసీలంతా ఉద్యమం చేస్తారు కాబట్టి.
అంటే ఇప్పుడు బీసీ కులగని చేయడం లేదు, అంటే బీసీలు వాళ్ళకి వ్యతిరేకంగా ఉండరా? మీరేమైనా రాజకీయంగా ప్రయోజనం జరిగితే చేస్తారన్నారు. ఇప్పుడు బీసీ కులగని వాళ్ళు చేయట్లా, వాడు బీసీలంతా బీజేపీకి వ్యతిరేకం కాదా?
వ్యతిరేకంగా రాకుండా ఉండడానికే ఈ మతం పేరుతోటి హిందువులమంతా ఒకటి, మతం పేరుతో, దేవుడి పేరుతో, ఆలయాల పేరుతో ఇట్లా తీసుకొస్తున్నారు. వ్యతిరేకం రాకుండా ఉండడం కోసం చేస్తున్నారు. అయినా బీసీ సంఘాలు ఢిల్లీలో కొన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాయి. ఈ కులగణన చేపట్టాలనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతున్నారు. కానీ దాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు వాళ్ళకు అనుగుణంగా చేస్తున్నారు.
మానిటైజేషన్ పైప్ లైన్ ఆ పేరుతోటి ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ శాఖల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని, అంటే పబ్లిక్ సెక్టర్ పరిశ్రమల్ని అన్నిట్లు కూడా అమ్మేస్తున్నారు. ఈ నిజంగా ఇవన్నీ అమ్మేసి ప్రైవేటైజ్ చేస్తే రిజర్వేషన్లో మండల కమిషన్ల వల్ల ఉపయోగం ఉంటుందంటారా?
చాలా నష్టం. ఇప్పుడు 27% అనేదే తక్కువ ఉంది. అప్పుడు మండల్ కమిషన్ 27% రిజర్వేషన్స్ పెట్టారు. జనాభా ప్రకారం చూస్తే 70 కోట్లు, అంటే 56%, అంటే 56% రావాలి మనకి, రావాలి.
అంటే సగం ఉంది.
ఉన్నాయే సరిపోవట్లేదు.
అంటే ఇప్పుడు సగం ఉందా
తక్కువ ఉన్నది, ఉన్నాయే సరిపోవట్లేదు, పెంచాలని మేము అడుగుతున్నాము. కానీ పెంచితే ప్రయోజనం ఏంది? అసలు ఉన్న 27%కే ఉద్యోగాలు లేకుండా చేస్తుంది. మొత్తం ప్రైవేటైజేషన్ అయినాక ఉద్యోగాలే ఉండవు కదా, అంత దాంట్లో రిజర్వేషన్స్ ఏమీ ఉండవు కాబట్టి ఆ ఉన్న రిజర్వేషన్సే ఉపయోగం లేకుండా పోతున్నాయి. అందుకోసం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూడా సంఘాలు కొట్లాడాలి. దాని గురించి వేరే పార్టీలు చూసుకుంటే అని కాదు, కేవలం రిజర్వేషన్స్ ఇవే కాకుండా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూడా కొట్లాడుతున్నాం.
కానీ
రేపు ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ల కోసం కూడా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈ సామాజిక సంఘాలు, bc సంఘాలు కొట్లాడుతున్నాయంటారా?
కొట్లాడతాయి, కొంత ప్రయత్నం చేసినాయి కొన్ని సంఘాలు కూడా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూడా మాట్లాడుతున్నారు. ప్రధానంగా ఇప్పుడు వాళ్ళు ఏంటంటే చట్టసభల్లో రిజర్వేషన్లు అడుగుతున్నారు. ఎందుకు చట్టసభల్లో రిజర్వేషన్లు అడుగుతున్నారు bc సంఘాలు అంటే, ఇప్పుడు పోటీ చేసే పరిస్థితి లేదు. చూస్తున్నారు కదా, రాత్రి పార్టీలో జాయిన్ అయితే తెల్లారికే టికెట్ ఇస్తున్నారు.
అవును,
ఆయన ఎట్లాంటోడు ఏందనేటువంటిది చూడట్లేదు, డబ్బులు ప్రధానంగా చూస్తున్నారు.
ఎస్, కోట్లు.
మరి నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, నేను బీసీని, నాకు టికెట్ ఇయ్యి అంటే నీ దగ్గర డబ్బులు లేవు కదా. డబ్బులు ఉన్నోళ్ళు ఎవరంటే అగ్రకులాలు, వాళ్ళకే ఇస్తున్నటువంటిది ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో డబ్బులు పెట్టి మనం పోటీ చేసే పరిస్థితి లేదు. మరి ఏం చేయాలి? ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి అనివార్యంగా వాళ్ళని పెడుతున్నారు. అట్లనే బీసీలకు కూడా రిజర్వేషన్లు అయితే అనివార్యంగా మాకు రిజర్వ్ సీట్లు ఉంటాయి కాబట్టి ఎవరో ఒక bc పోటీ చేస్తాడు. అట్లా బీసీలు చట్టసభల్లో రావడానికి ఉపయోగపడుతుంది. అందుకోసం చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి అంటున్నారు.
చట్టసభల్లో చాలామంది బీసీలు ఉన్నారు. రిజర్వేషన్ లేకపోయినప్పటికి కూడా చాలామంది ఆర్ కృష్ణయ్య లాంటి రాజ్యసభలో ఉన్నాడు. ఇంకా చాలామంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, చాలామంది చట్టసభలో ఎమ్మెల్సీలుగా, వీళ్ళందరూ బీసీల కోసం నిక్కచ్చిగా రాజీ లేకుండా పోరాడుతున్నారా?
అందరూ అని చెప్పలేం, కొంతమంది ఆ తరపున బీసీల తరపున కొట్లాడుతున్నారు. కానీ అంతిమంగా రాజకీయ పార్టీయే శాసిస్తుంది కాబట్టి పార్టీ ఏది చెప్తే అది మాట్లాడాల్సి వస్తుంది. కనీసం
అంటే పార్టీ మీరు ఇప్పుడే చెప్పారు నాకు, అంతిమంగా పార్టీ చెప్పింది వినాలి అని మీరు అన్నారు.
అవును.
రేపు చట్టసభలో రిజర్వేషన్లు వచ్చినాయి, రిజర్వేషన్లు వచ్చేసినాయి, మీరు అనుకున్నట్టు వచ్చేసినాయి. అప్పుడు ఆయా పార్టీలు
అప్పుడు మెజారిటీగా ఎమ్మెల్యేలు ఉంటారు, మెజారిటీగా ఎంపీలు ఉంటారు కాబట్టి అప్పుడు భయపడే పార్టీ కూడా ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది. పార్టీ కూడా ఆలోచించడానికి ఆస్కారం. ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే వీళ్ళు ఏమన్నా కొత్త రకంగా ఆలోచన చేస్తారేమో అని చెప్పి. ఇప్పుడు మెజారిటీ లేరు కాబట్టి ధిక్కరించే పరిస్థితి ఉండదు, పార్టీ చెప్పినట్టు వినాల్సిన పరిస్థితి వస్తుంది. మెజారిటీ ఉంటే పార్టీ ఆలోచించి చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఏమైనా ఇప్పుడు రాజకీయ వ్యవస్థలో, ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ ఈ ఒక కుల సంఘాలుగా పోరాడితే, ఇవాళ చాలా కుల సంఘాలు వచ్చాయి. విద్యార్థి సంఘాల్లో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, లేకపోతే ఏబీవీపీ, లేకుంటే ఎన్ఎస్యుఐ, లేకపోతే పీడిఎస్, ఏ సంఘాలు ఉండే. అలాగే పీసీ విద్యా సంఘం, ఎస్సీ ఎస్టీ అలాగ ఉండే. ఇప్పుడు అలా కాదు, బీసీల్లో కురుమ, లేకపోతే ఒడ్డెర, లేకపోతే రజక, ఇలా ఎన్ని ఉపకులాలు, ఎన్ని bc ఎన్ని కులాలు, అన్ని కులాలతో పేరుతో విద్యార్థి సంఘాలు, అలాగే ఉద్యోగ సంఘాలు.
ఇప్పుడు
అలాగే ఎస్సీలో మాదిగ, మాల, అది ఇది ఇది రకరకాలు. అలాగే ఎస్టీలో రకరకాల లంబాడి, లేకపోతే ఇంకోటి అది కోయ, లేకపోతే రకరకాల పేరు. అంటే ఉద్యమాలు అనేవి, సాంఘిక ఉద్యమాలు అనేవి అస్తిత్వాల పేరుతో ముక్కలు ముక్కలు అయిపోవడం వల్ల ఐక్యత దెబ్బతింటుందా, లేకపోతే లాభం జరుగుతుందా?
లేదు, సంఘాలు పెట్టుకోవడము, వాళ్ళ డిమాండ్స్ని రేజ్ చేయడం అనేటువంటిది అది సరైందే. కాకపోతే ఆ తరగతిలో ఉన్నటువంటి ప్రజలు కొంత చైతన్యము, చదువుకోవడం చేయడం వల్ల మిగతా వాళ్ళను కూడా చూసి మనం కూడా కొట్లాడితే, మన డిమాండ్స్ని కూడా రేజ్ చేస్తే ప్రభుత్వాలు ఆలోచన చేస్తాయని చెప్పి సంఘాలు పెట్టుకుంటున్నారు. దాంట్లో ఏమీ లేదు. ఎక్కువ సంఘాలు ఉండడం వల్ల నష్టమేమి లేదు. సంఘం కోసం, సమస్యల కోసం కొట్లాడితే వాటిని ఈ రాజకీయ పార్టీలు ఆలోచన చేసి వాటిని పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకోసం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ తరగతి ప్రజలు, ఆ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళకి అర్థమైంది కాబట్టి వాళ్ళు ఆ సమస్యను రేజ్ చేస్తున్నారు. ఆ రేజ్ చేసేటువంటి సమస్య న్యాయమైనటువంటిది అయినట్టయితే రాజకీయ పార్టీలు దాన్ని తీసుకొని అమలు చేసే విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అంటే ఇలాగ చీరిపోవటం వల్ల ఉద్యమం దెబ్బతిందా
చీలిపోవడం వల్ల ఉద్యమేమి దెబ్బతినదు. కాకపోతే ఆ చీలిపోయినటువంటి కొన్ని సంఘాలు పాలకులకు తొత్తులుగా చేస్తే తప్ప నిజాయితీగా ఈ డిమాండ్స్ కోసం ఇప్పుడు చట్టసభల్లో రిజర్వేషన్లు కావచ్చు, కులగణన కావచ్చు, ఉద్యోగాలలో అదనంగా పెంపుదల కోసం కావచ్చు, ఇవన్నీ చేసినప్పుడు
అని మీరు ఇక్కడ ఒక్కటిని అడిగేది. ఇప్పుడు bc ఉంది 27 రిజర్వేషన్, బీసీలో కూడా ఉపకుల రిజర్వేషన్ కోసం కొట్లాట, ఎస్సీలో ఉపకుల రిజర్వేషన్ కొట్లాట, ఎస్టీలో ఉపకుల రిజర్వేషన్ కొట్లాట. ఈ ఈ ఈ కొట్లాట అనేది పాలక వర్గాలకు నష్టం చేస్తుందా, లాభం చేస్తుందా?
కొట్లాట వల్ల పాలక వర్గాలకు ఉపయోగం, ఆ కొట్లాటలు పెట్టించే ప్రయత్నమే చేస్తుంది. కాకపోతే సంఘాలు ఆలోచించి ఏది మనకు ఉపయోగకరమైంది అనేటువంటి సంఘాలు ఆలోచించి వాటి కోసం పనిచేయాలి. రాజకీయ పార్టీలు కూడా ఈ సంఘాలు చేసేటువంటి న్యాయమైనటువంటి డిమాండ్స్ని వాళ్ళు ఆచరణలో అమలు చేసే విధంగా కొట్లాడాలి. ఇప్పుడు కులగణన అనేటువంటిది ఇంతకుముందు సంఘాల వరకే చేశారు, ఇప్పుడు రాజకీయ పార్టీలు కూడా చేస్తున్నారు.
ఇప్పుడు
అది సాధ్యమైందే కూడా.
కాంగ్రెస్ కానీ కులగణన ఇప్పుడు ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో మేన డిమాండ్గా పెట్టిందా?
కులగణన చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. 2010లో అది చేస్తామన్నారు. 2011లో 5,000 కోట్లు కేటాయించి కొంత ప్రయత్నం చేశారు. అది తప్పుల తడకుందని ఆఫ్ చేశారు. ఇప్పుడు ఈ డిమాండ్ సరైంది అని చెప్పి వాళ్ళు ఆలోచన చేసి మేము అధికారంలోకి రాగానే కులగణన చేపడతామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. తర్వాత రాష్ట్రాలలో కూడా, ఆడ ఏపీలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేము కులగణన చేస్తామని చెప్పి అంటున్నారు. కానీ చట్టబద్ధత ఉండదు.
అవును, రాష్ట్రాలు చట్టబద్ధ ఉండదు.
చట్టబద్ధత ఉండదు కేవలం ఆ బీసీలని యొక్క మంచి చేసుకోవడం, మేము ఆ బీసీలకు అనుకూలం అని చెప్పి చెప్పడం కోసం తప్ప చట్టబద్ధత ఉండకపోతే లెక్కల కోసమే ఉంటుంది, చట్టబద్ధత ఉండదు.
అంటే జస్ట్ లెక్కల కోసం పనికి వస్తుంది. ఎస్ ఎస్
ఇప్పుడు 12 పంచవర్ష ప్రణాళికలు జరిగినాయి. ఎందుకు బీసీల అభివృద్ధి జరగలేదు అంటే వాళ్ళకు సంబంధించినటువంటి గణాంకాలు మా దగ్గర కరెక్ట్ లేవు అని చెప్పి అంటున్నారు. లేవు కాబట్టి మేము చేయలేకపోతాం అంటున్నారు.
అంటే గణాంకాలు చేయాల్సింది ఎవరు? గణాంకాలు లేక అభివృద్ధి జరగలా. గణాంకాలు చేయాల్సింది ఎవరు?
ప్రభుత్వం.
అంటే చేయరు, గణాంకాలు చేయరు, అభివృద్ధి జరగలేదు అంటారు మళ్ళీ.
జరగదు. కేవలం ప్రజల్లో వస్తున్నటువంటి కొన్ని డిమాండ్స్ అవన్నీ చూసినప్పుడు వాళ్ళ రాజకీయ ప్రయోజనం జరుగుతాయంటే చేస్తారు, రాజకీయ ప్రయోజనం జరగకపోతే చెయ్యరు. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి రాజకీయ ప్రయోజనం ఉండదు, వాళ్ళ మత విధానంకి ఇది అడ్డుగోడ వేస్తుంది, అందుకోసం వాళ్ళు చెయ్యరు. దానికోసం ఆలోచించాలి. వాళ్ళ బీసీ ప్రధానమంత్రి అయింది అనేటువంటిది అంటున్నారు కదా బీసీ సంఘాలు కానీ ఇట్లాంటి వాళ్ళు. ఇప్పుడు చాలామందికి అర్థమైంది. ఇప్పుడు అట్లాంటి వాళ్ళందరూ కూడా దీనికి వ్యతిరేకంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు కూడా ఒకటి మేము అడిగితే క్లియర్గా సమాధానం చెప్పండి. modi విధానాలకు వ్యతిరేకంగా ఏదైనా ప్రతిపక్షాలు ఆయన విధానాలకు వ్యతిరేకంగా పోరాడినా, లేదన్నా మీలాంటి సంఘాలు పోరాడినా ఆయన ఒకటే మాట అంటాడు, ఒక బీసీని ప్రధాని అయ్యాను, ఈ తట్టుకోలేక ఒక వెనకబడిన కులాల నుంచి వచ్చిన వ్యక్తి ప్రధాని పదవిలో ఉండి ఇది తట్టుకోలేక వీళ్ళందరూ ఇలా చేస్తారని చెప్పి చాలాసార్లు అన్నాడు, అంటున్నాడు కూడా.
అది 10 సంవత్సరాల కింద చెప్పినప్పుడు అది నడిచింది. నిజంగానే కదా మా బీసీని ఇట్లా అంటారు అని అనుకున్నారు. ఇప్పుడు బీసీలే సపోర్ట్ చేయట్లే కదా. మా బీసీ ఉన్నాడు కులగణన చేయట్లేదు, మా బీసీ ఉన్నాడు చట్టసభల్లో రిజర్వేషన్ లేవు, ఆ మహిళా రిజర్వేషన్లు వచ్చిన అల్లా సగం ఉంటారు, అది చేస్తారేమంటే అది కూడా లేదు, మళ్ళీ వచ్చేసారని చెప్పి అంటున్నాడు అనేది అర్థమైపోయింది కదా. అందుకోసం ఇప్పుడు అది చెప్తే ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు.
చివరిగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక వృత్తి సంఘాల రాష్ట్ర కన్వీనర్, వృత్తి సంఘాలు అంటే ప్రధానంగా బీసీలే మనం ఇందాక అనుకున్నాం మనం, మీరు ఈ వృత్తిదారులకు ఇచ్చే పిలుపు ఏంటి?
అంటే ఈ ప్రధానమంత్రి అయిన ఈ 10 సంవత్సరాల కాలంలో ఈ వృత్తిదారులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఏమైనా పరిష్కారం ఒక్కటి చెప్పమనండి, ఒక్కటి కూడా లేదు. నా వృత్తికి నేను కళ్ళు గీత వృత్తి, ఇంకొకైనా రజకుడు, ఇంకొకైనా గొర్రెల కాపరి, ఇంకొకైనా మత్స్యకారు, అన్ని వృత్తుల ఉన్నారు మా కాడ.
అందరూ ఉంటారు.
ఏమైనా మీకు ప్రయోజనం జరిగిందా modi వచ్చిన కాడి నుంచి అంటే ఏమీ జరగలేదు అనేటువంటిదే చెప్తున్నారు. మరి ఏమి జరగనప్పుడు ఎందుకు మనకి జరగకపోగా మనకు నష్టమైనటువంటి పనులే చేస్తున్నాడు. అంత ఎంతో మన పిల్లలు చదువుకుంటే ఆ చదువుకున్నటువంటి వాళ్ళకి రిజర్వేషన్స్ ఏమైనా వర్తిస్తాయంటే రిజర్వేషన్స్ లేకుండా చేస్తున్నాడు. ఏమైనా ఉద్యోగాలు వస్తాయంటే అవి లేకుండా పోతున్నాయి. అట్లాంటప్పుడు ఈయనెందుకు మనకు అనేటువంటిది వస్తుంది. అందుకోసం వృత్తిదారులుగా మేము చెప్పేది ఏంటంటే ఈ మతం పేరుతో బీసీ పేరుతో అసలు సమస్యలు పక్కకు పెట్టి ఆ వాటి చుట్టూ తిప్పుతున్నాడు. ఇట్లాంటి వాళ్ళని ఓడించితే తప్ప పరిష్కారం కాదనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం.
అంటే మీరు చెప్పేది రాబోయే ఎన్నికల్లో బీజేపీని ఓడించమని మీరు చెప్తున్నారా?
ఓడించమనే చెప్తున్నాం.
ఇంతవరకు ఎంవి రమణ గారు, ఉత్తరదాస్ సంఘ రాష్ట్ర కన్వీనర్ గారు, బీసీ ప్రధాని, ఈ దేశాన్ని పరిపాలించే వ్యక్తి బీసీ, కానీ బీసీలకి జరిగిందేమీ లేదు, పూర్తిగా నష్టమని చెప్తూ రాబోయే ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.